Audio Jungle.
Welcome to T J nine news.
జరుగుతున్న అన్యాయం మీద ముమ్మిడివరం ముమ్మిడివరం యానం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే నెలకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు పడుతున్నాయో అదే మాదిరిగా మన కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారులకు ప్రతి మత్స్యకారులకు పదకొండు వేల ఐదు వందలు ఇవ్వాలని, అలాగే వేట సమయంలో అవునే తుఫాను సమయంలో ఏట సమయంలో మత్స్యకారులకు అన్యాయం జరిగితే ఆ అన్యాయంలో ఖచ్చితంగా ప్రభుత్వమే జనరల్ ఇన్సూరెన్స్ యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించాలి. ఆ యాభై లక్షల జనరల్ ఇన్సూరెన్స్ ఈ పదకొండు వేల ఐదు వందలతో పాటు యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించాలి. ఇది కాకుండా ఎందుకు చేయించాలంటే ఒక మహిళ తన భార్య పిల్లలతోటి జీవనం సాగిస్తూ ఉంటాడు అతను. ఆ సాగించేటప్పుడు సముద్రంలో అన్యాయం జరిగి ఏమన్నా అతను గాని మరణిస్తే ఆ కుటుంబం అధోగతి పాలైపోతున్నాయి. ఇవాళ ప్రభుత్వాలు ఐదు లక్షలు ఏడు లక్షల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. ఈ బతుకులు ఏమైపోవాలి? అందుకని మేము ఏమంటున్నామంటే ఖచ్చితంగా ప్రభుత్వమే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి యాభై యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించాలి. ఇది మా రెండో డిమాండ్. మూడో డిమాండ్ ఏంటంటే మన మూడో డిమాండ్ మనకి కాకినాడ జిల్లాలో కాకినాడ జిల్లా సముద్రం వలన ఫ్యాక్టరీల వలన మత్స్య సంపద నాశనం అయిపోతుంది. ఆ ఫ్యాక్టరీల వలన నాశనం అయిపోయిన మత్స్య సంపదకి ఖచ్చితంగా మనకి న్యాయం జరగాలంటే అక్కడ ఉన్న ఫ్యాక్టరీల్లో ప్రతి ఫ్యాక్టరీలో కూడా మత్స్యకారులు చదువుకున్న, డిగ్రీ చదువుకున్న, టెన్త్ చదువుకున్న పిల్లలు వస్తే వాళ్ళందరికీ కూడా నూటికి ఇరవై ఉద్యోగాలు ఇరవై ఉద్యోగాలు ఇవ్వాలని మేము ఒక మూడో డిమాండ్ పెట్టాం. మనం కూడా రైతులమే, మనం కూడా రైతులమే, మత్స్యకారులు కూడా రైతే. ఏ రోజుకా రోజే డబ్బులు తెచ్చుకున్న దమ్మున్న హీరో. అటువంటి వాడికి కాకినాడ డిసిసి బ్యాంక్ ఉంది. డిసిసి బ్యాంక్ రైతులకు అప్పులు ఇచ్చే డిసిసి బ్యాంక్ అది. ఆ బ్యాంకులో ప్రతి ఒక్కరికి కూడా మత్స్యకారు మత్స్యకార కార్డు ఉన్న వాళ్ళకి, ఒకరికి ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా లక్ష నుంచి ఐదు లక్షల రూపాయలు అర్ధ రూపాయి వడ్డీకి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ఏమంటే ఇవాళ ఐదు రూపాయల వడ్డీకి పది రూపాయల వడ్డీకి డబ్బులు తీసుకుని మత్స్య సంపద ఏటకెళ్ళి వాళ్ళకి వడ్డీ వ్యాపారులు పెంచడానికి సరిపోని ఈ మత్స్యకారుల బతుకులు. అందుకని అంటే మేమేమంటున్నామంటే డిసిసి బ్యాంకులో ఖచ్చితంగా రుణాలు ఇవ్వాలి. ఇవన్నీ ఎందుకు ఇవ్వాలి? ఇవన్నీ ఎందుకు ఇవ్వాలి? మనకి ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వాలకు పన్నులు కట్టేది మనం, ఈ ప్రభుత్వానికి పన్నులు కట్టేది మనం. ఈ ముత్తానగరంలో ఒక మహిళ నెల రోజుల్లో ఈ ప్రభుత్వానికి నాలుగు వేల రూపాయల పన్ను కడుతుంది. ఈ విషయం ఎవరికైనా తెలుసా? ఈ నాలుగు వేల రూపాయల పన్ను ఏ విధంగా కడుతుంది ఒక మహిళ?
ఆవిడ నెల రోజుల్లో వాడే ఉప్పు మీద, పప్పు మీద, సబ్బు మీద, షాంపూ మీద, చీరల మీద, జోళ్ళ మీద, కాస్మెటిక్ సామాన్ల మీద ఈ ప్రభుత్వానికి ఆవిడ తెలియకుండా నాలుగు వేల రూపాయలు ప్రభుత్వానికి జమ అవుతాయి. ఒక మగవాడు ఒక మగవాడు ఈ వస్తువులతో పాటుగా ఒక లీటర్ పెట్రోల్ కొంటే అరవై ఐదు రూపాయలు ట్యాక్స్ కడతాడు. ఒక లీటర్ డీజిల్ ఆయిల్ కొంటే అరవై రూపాయలు ట్యాక్స్ కడతాడు. ఒక బ్రాంతికాయ తాగితే నూట అరవై ఎనిమిది రూపాయలు ట్యాక్సీ ప్రభుత్వానికి కడుతున్నాడు. ఏమంటే ఒక బీర్ బ్రాంతికాయ తాగితే, ఓ బీరికాయ తాగితే నూట డెబ్బై ఐదు రూపాయలు ట్యాక్స్ కడుతున్నాడు. ఈ ట్యాక్స్ ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల నలభై లక్షల మంది కట్టే పన్నులు రెండు లక్షల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు. ఎంతండి? రెండు లక్షల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు. గంటకి ఎనభై కోట్లు, రోజుకి రెండు వేల కోట్లు. ఆ డబ్బులతోటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ పరిపాలన చేసింది ఆ డబ్బులతో చేస్తారు తప్ప వాళ్ళ బాబులు తాతలు సొమ్ము తెచ్చి చేయరు. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో ట్వంటీ పర్సెంట్ ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు, డిసిసి బ్యాంకులో లోన్లు, డిసిసి బ్యాంకులో లోన్లు.